గత నెల రోజుల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అటు ఉత్తరాది రాష్ట్రాలు కూడా వర్షాలకు అతలాకుతలమవుతున్నాయి. ముఖ్యంగా ఉత్తరాదిలో ఎక్కువగా క్లౌడ్ బరస్ట్ అనే మాటలు వినేవాళ్లం. కానీ తెలంగాణలో కూడా మేఘ విస్ఫోటనంతో కామారెడ్డిని నీటితో ముంచెత్తింది. గత నెల 27 అక్కడ దాదాపు 60 సెంటీమీటర్ల రికార్డు వర్షపాతం నమోదు కావడంతో దాదాపు వారం రోజులు జలదిగ్బంధంలోనే చిక్కుకుంది. అయితే గతేడాది విజయవాడలో కూడా బుడమేరు పొంగి విజయవాడ పరిసర ప్రాంతాలు నిండా మునిగాయి. ప్రభుత్వం ఎంత చేసినా ప్రకృతి కన్నెర్ర చేస్తే ఎలా ఉంటుందో ఈ వర్షాలు నిరూపించాయి. ఈసారి తెలంగాణతో పాటు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో గండిపేట, హిమాయత్ సాగర్ నిండుకుండలను తలపించాయి. అటు మూసి, మంజీరా నదులు కూడా ఎన్నడూ లేనట్టుగా పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో ఏడుపాయల అమ్మవారి దేవాలయాన్ని దాదాపు 10 రోజులుగా మూసేసి ఉన్నారు. అటు ఏపీలో పలు జిల్లాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. మరి క్లౌడ్ బరస్ట్ కానున్న వర్ష బీభత్సానికి చేతికి వచ్చిన పంటలు నీట మునిగాయి. ఆ సంగతి పక్కన పెడితే ఏపీలో మళ్లీ భారీ వర్షాలు పడనున్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, మన్యం, విశాఖ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అదేవిధంగా సెప్టెంబర్ 17న బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ విభాగం అంచనా వేసింది. ఈ అల్పపీడనం పశ్చిమ వాయవ్య దిశగా పయనించే అవకాశం ఉందని తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో సెప్టెంబర్ నెలాఖరు వరకు వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. వచ్చే 4 రోజుల్లో పలు చోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అటు తెలంగాణలో కూడా రాగల 48 గంటల్లో ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.